ఇంక ఈవినింగ్ షాన్విక్ స్టడీ టైం అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్కి హాట్ హాట్గా చికెన్ పలావ్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో చూసేయండి, స్పైసీగా హాట్ హాట్గా చికెన్ పలావ్ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఫస్ట్ స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకొని బిర్యానీ స్పైసెస్, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మీన్వైల్ అది ఫ్రై అయ్యేలోపు ఇంకా చికెన్ వాష్ చేసి పెట్టేసుకుంటాం కదా, దాంట్లోనే అల్లం వెల్లుల్లి paste, red chilli powder, garam masala, salt, పసుపు, కొంచెం ధనియా పౌడర్, ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసి మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ మ్యారినేట్ ఉంటుంది, సో అది కూడా యాడ్ చేసేసుకొని దాంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇంకా మనకి ఎంత రైస్ కావాలో అంత తీసుకొని దాన్ని టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇంకా రైస్ కూడా యాడ్ చేసేసుకున్నాం. ఇంకా తర్వాత రైస్కి సరిపడా వాటర్ యాడ్ చేసేసుకొని ఫైనల్గా కొంచెం కల్లుప్పు యాడ్ చేసేసి కుక్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, సింపుల్గా టేస్టీగా చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ చూసాక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.